హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో భాగవతంపై ప్రశ్న జవాబులు పార్ట్ టూ వివరిస్తున్నాను. ఇందులో భాగవతంపై మరికొన్ని ప్రశ్న ప్రశ్నలకు జవాబులు తెలుసుకొని మన విజ్ఞానాన్ని పెంచుకోవచ్చు. ఇందులో మొదటి ప్రశ్న, భాగవతంలోని ప్రతి అధ్యాయానికి గల ప్రత్యేక పేరు ఏమిటి? జవాబు, స్కందము అని పేరు. భాగవతంలో ప్రతి అధ్యాయానికి స్కందములని పేరు పెట్టడం జరిగింది. అదే రామాయణం అయితే కాండాలు అని, మహాభారతం అయితే పర్వాలని పేర్లు ఉన్నాయి. భాగవతంలో స్కందములు ఎన్ని ఉన్నాయి? రెండో ప్రశ్న, భాగవతంలో స్కందములు ఎన్ని ఉన్నాయి? భాగవతంలో మొత్తం పన్నెండు స్కందములు ఉన్నాయి. మూడో ప్రశ్న, తెలుగులో భాగవతం రచించిన ప్రఖ్యాత కవి ఎవరు? తెలుగులో భాగవతం రచించిన ప్రఖ్యాత కవి బమ్మెర పోతన. పోతన అనే పదానికి అర్థం ఏమైనా ఉందా? పోతన అనే పదానికి పో అంటే పోగొట్టుకొనినవాడు, తన అంటే అర్థం తన అనే భావమును అంటే అహంకారమును. స్థూలంగా పోతన అని అంటే అహంకారమును పోగొట్టుకొనినవాడు అని అర్థం. అందువలనే పలికించేటివాడు రామభద్రుండట, నే పలికిన భవహారమగుట అంటూ పోతన ఒక పద్యంలో చెప్పుకోవడం జరిగింది. ఇంకో ప్రశ్న, అవతరణ అనగానేమి? అవతరణ అంటే దిగి వచ్చుట అని అర్థం. అంటే అవతారం రావడం, అవతారం పొందడం అని అర్థం. అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటానికి రూపనామరహిత నికారమైన దివ్యత్వం సాకారమై దిగివచ్చుటనే అవతరణ అంటారు. ఎన్ని విధములైన అవతారములున్నాయి? జవాబు, సంఖ్యాపరంగా అవతారాలు అనేకమున్నాయి. కానీ వాటిలో ముఖ్యమైనవి దశ అవతారాలని చెబుతారు. దశ అంటే పది, పది అవతారములు అని అర్థం. వీటిలో కొన్ని అవతారాలు కేవలం కొద్ది కాలం ఉండి ఆశించిన ప్రయోజనాన్ని సాధించి అదృశ్యం అయినాయి. ఉదాహరణకు మత్స్య, కూర్మ, వరహ, నృసింహ, వామన అవతారములు. ఇవి తమ లక్ష్యాన్ని నెరవేర్చుకున్న తర్వాత ఈ అవతారాలు అదృశ్యమైపోయినాయి. రామావతారము అంశావతారము కారణం రాముడు తన ముగ్గురు సోదరులతో కలిసి దివ్యత్వాన్ని పంచుకున్నాడు. కృష్ణ అవతారం పూర్ణావతారాన్ని ప్రతీక. ఇలా అవతారాలు ఉన్నాయి. మహావిష్ణువు యొక్క దశావతారాలు తెలుపుము. మహావిష్ణువు యొక్క దశావతారాలు ఏమి ఉన్నాయి?
దశావతారాలు ఇవి గుర్తుపెట్టుకోవడం చాలా ముఖ్యము. అవి అంటే ఒకటి మత్స్య అవతారం, రెండు కూర్మ, మూడవది వరాహ, నాలుగోది నృసింహ, ఐదవది వామన, ఆరవది పరశురామ అవతారం, ఏడవది రామ, ఎనిమిది కృష్ణ, తొమ్మిది బుద్ధ, పది కలికి అవతారములు అంటారు. ఈ దశావతారముల యొక్క ప్రయోజనం ఏమిటి? దశావతారముల యొక్క ప్రయోజనం ప్రతిదీ కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని చెప్పవచ్చును. ఈ దశావతారాల ప్రయోజనం చాలా రకాలుగా ఉన్నాయి. ఒకటి మత్స్య అవతారం. సోమకారునిచే బ్రహ్మ వద్ద నుండి తస్కరింపబడిన బడి సముద్రంలో దాచబడిన వేదాలను రక్షించే నిమిత్తం అవతరించిన అవతారమే మత్స్య అవతారం. ధర్మం వేదాలపై ఆధారపడి ఉంటుంది కాబట్టి వేదోద్ధరణకై వచ్చింది అవతారం. ఇది మత్స్య అవతారం యొక్క అంతరార్థం. రెండవది కూర్మ అవతారం. దేవదానవులు అమృతం సేవించి అమరత్వం పొందాలనే తలంపుతో శ్రీహరిని ప్రార్థించారు. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకునే పాముని త్రాడుగా చేసుకొని క్షీరసాగర మదనాన్ని సాగించమని చెప్పాడు శ్రీహరి. దేవదానవులు క్షీరసాగర మదనం ప్రారంభించారు. వెంటనే మందర పర్వతం సముద్రంలో మునిగిపోవడం ప్రారంభించింది. శ్రీహరి కూర్మ రూపాన్ని ధరించి తన వీపున ఆ పర్వతాన్ని నిలిపి ఉంచాడు. సముద్ర మదన సమయంలో సముద్రం నుండి మొదట హలహలం అంటే విషం ఉద్భవించింది. అది చూసి దేవదానవులు భయకంపితులైపోయారు. అప్పుడు పరమశివుడు హలహలాన్ని స్వీకరించి తన కంఠంలో ఇముడ్చుకున్నాడు కంఠాభరణంగా. తర్వాత ఎన్నో చరాచరాలు ఉద్భవించాయి సముద్రం నుండి. చివరకు ఒక దివ్య పురుషుడు అమృత కలశంతో సముద్రం నుండి ఉద్భవించాడు. ఆ అమృత కలశానికై దేవదానవులు కలహించుకున్నారు. అప్పుడు శ్రీహరి జగన్మోహిని రూపంతో ప్రత్యక్షమై దానవులను మోహింపజేసి అమృతాన్ని దేవతలకు పంచాడు. రాక్షసులు గనుక అమృతపానం చేస్తే ఎటువంటి విపత్తులు కాగలవో తెలిసిన శ్రీహరి అది వారికి లభించకుండా చేసి అమృతాన్ని దేవతలకు ప్రసాదించడమే కూర్మ అవతార ప్రయోజనం అని చెప్పవచ్చును. వరాహ అవతారం. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చాలు, మిగతాయి తర్వాత చెప్తాను.